Hi hello welcome back to our channel Hithesh world. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనం నీమ్ ఆయిల్ని మన మొక్కలకి మిల్లీ బగ్స్ వచ్చినప్పుడు ఎలా స్ప్రే చేయాలి, what is the process అనేసి నేను ఈరోజు వీడియోలో చెప్పబోతున్నానండి. ఇది టోటల్గా మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసేటప్పుడు ఒక ఏడు పాయింట్లు మనం గుర్తుపెట్టుకోవాలండి. ఆ ఏడు పాయింట్లు ఏందో నేను డీటెయిల్గా ఈ వీడియోలో మీకు చెప్తాను. మనం ఎలా ఈ సాయిల్ ఈ ఈ మిక్స్ని ఈ లిక్విడ్ని ఎలా మనం మిక్స్ చేసుకోవాలి ఏంటనేసి వీడియోలో పూర్తిగా చెప్తాను. దానికోసం ఒక గోరువెచ్చని వాటర్ తీసుకుంటున్నానండి. ఇది మనం ఒక లీటర్ లీటర్కి రెండు నుంచి నాలుగు టీ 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 స్పూన్స్ల నీమ్ ఆయిల్ని మనం వాడుకోవాలి. కొంచెం ఎందుకంటే వామ్ వాటర్ తీసుకోవాలండి, అంటే గోరువెచ్చగా ఉండాలి, మరి వామ్ కాదు. గోరువెచ్చని వాటర్లో ఒక లీటర్ వాటర్కి రెండు నుంచి నాలుగు టీ స్పూన్స్ల నీమ్ ఆయిల్ని మనం దీంట్లో ఈ వాటర్లో కలుపుకోవాలి. మనం దా ఈ క్వాంటిటీ మనం ఎక్కువ కావాలంటే అట్లా టూ లీటర్స్ని ఆ మోతాదులో తీసుకోవాల్సి వస్తుంది. మన వాటర్ ఎక్కువ తీసుకుంటే నీమ్ ఆయిల్ని అన్ని టూ స్పూన్ టీ స్పూన్స్ మనం ఇంక్రీజ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కరెక్ట్గా ఈ సెవెన్ పాయింట్స్ని మనం దృష్టిలో పెట్టుకొని ఈ నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తే మనకు మంచి రిజల్ట్స్ అంటూ ఉంటాయండి. మనం ఆర్గానిక్గా పండించుకునేటప్పుడు ఇది సోప్ అండి, లిక్విడ్ సోపు. ఇది సోప్ ఏంటంటే వన్ టేబుల్ స్పూన్ మనం, నేను ఎక్కువ వాటర్ తీసుకున్నాను, ఫైవ్ లీటర్ వాటర్ తీసుకున్నానండి. ఇది కూడా ఏంటంటే మనము ఇది mild liquid soaps or dish dish wash soaps ఏదన్నా మనం ఈ మిక్చర్కి యాడ్ చేసుకోవచ్చండి. ఇది మనకేంటంటే నీమ్ ఆయిల్కి మనము ఆ ప్లాంట్స్ మీద కొడితే అది స్టిక్ అయ్యేటట్టు ఇది మనకి హెల్ప్ చేస్తుంది స్ప్రేకి. ఎందుకు మనకు ఇది సోప్ ఎందుకు మనం లిక్విడ్ సోప్ ఎందుకు మనం యాడ్ చేస్తామంటే, మనం స్ప్రే చేస్తే మనం ఆ ప్లాంట్స్కి ఆ లిక్విడ్ అనేది పట్టి స్టిక్ స్టిక్ అవ్వడానికి మనం యూజ్ చేసుకుంటామండి. చూసారు కదా, మనం ఫస్ట్ గోరువెచ్చని వాటర్ తీసుకొని ఒక లీటర్కి రెండు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ల నీమ్ ఆయిల్ పెట్టి గోరు మళ్ళీ soap soap liquid soap one tablespoon of one లీటర్కి యూజ్ చేసామండి. తర్వాత దాన్ని షేక్ వెల్ చేసినాము, పూర్తిగా స్ప్రే చేసామంటే మనము ఇది థర్టీ మినిట్స్ వరకు మనం బాగా మిక్స్ చేయాలండి. బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా. ఫస్ట్ ఏంటంటే నేను ఇది ఆల్రెడీ నేను స్ప్రే చాలాసార్లు చేశానండి. మీకు ఏం చేసేదంటే first time first time spray చేస్తే ఏదైనా మొక్కకి టెస్ట్ the solution అనేది ఒక ప్రాసెస్ ఉంటుందంటే, ఎందుకంటే ఫస్ట్ ఆ మొక్కకి పడుతుందా లేదా అని కొంచెం టెస్ట్ చేసి తర్వాత చెట్టుకి ఎలాంటి డ్యామేజ్ లేకుంటే పూర్తిగా మనం దీన్ని లిక్విడ్ని మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇది థర్డ్ స్టెప్ అండి. ఫస్ట్ మనం ఫస్ట్ లిక్విడ్ సోప్కి గోరువెచ్చని వాటర్ తీసుకొని two to four table two to four tablespoons neem oil కలిపాము. సెకండ్ స్టెప్ ఏమో సోప్ కలిపాము, అది వన్ టేబుల్ స్పూన్ సోప్ కలిపాము, లిక్విడ్ సోపు. తర్వాత దాన్ని థర్డ్ స్టెప్ ఏంటంటే మంచిగా దాన్ని ముప్పై నిమిషాల పాటు దాన్ని కలిపాను మిక్చర్ని, ఆ సాయిల్ని. తర్వాత ఒకసారి ఫోర్త్ స్టెప్ ఏంటంటే దాన్ని టెస్ట్ చేసామండి. టెస్ట్ చేసిన తర్వాత దాన్ని fifth step spray the plants. అయితే ఏంటంటే ఈ స్ప్రే the ప్లా ప్లాంట్స్కి ఎలా అంటే ఈ లిక్విడ్ సోప్, ఇది లిక్విడ్ని నీమ్ ఆయిల్ని పూర్తిగా ప్లాంట్స్కి వర్షం వస్తే ఎలా తడుస్తుందండి, మొక్కలు మిల్లీ బగ్స్ మొత్తం కంప్లీట్గా వాటికి తడిచే విధంగా మనం స్ప్రే చేసుకోవాలి. ఇదే ఉంటుందండి మొక్కలకి పూర్తిగా కింద స్టెమ్ లీవ్స్ కింద ఎక్కువ ఉంటుంది మిల్లీ బగ్స్. ఇవన్నీ ఇవన్నీ మనం ముం పూర్తిగా తడిచే విధంగా మనం స్ప్రే చేసుకోవాలి. ఈ దీంట్లో మనకు సిక్స్త్ పాయింట్ కూడా ఉంటుందండి. ఇది ఎప్పుడు మనం స్ప్రే చేసుకోవాలనే దాన్ని బట్టి, అంటే మనం ఇది అర్లీ మార్నింగ్ ఆర్ ఈవినింగ్, ఏంటంటే సూర్యుడు ఎక్కువ వచ్చి ఎండ ఎక్కువ పడుతుందంటే మనకు మనము స్ప్రే చేస్తే మన చెట్లకి డ్యామేజ్ అయ్యి మనకు ఆకులు ఎండిపోతాయండి. ఎప్పుడైనా ఎర్లీ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ మనం స్ప్రే చేసుకోవాలి. చూడండి, మళ్ళీ నేను స్ప్రే చేస్తున్నాను, ఈవినింగ్ స్ప్రే చేస్తున్నానండి. ఈ విధంగా మీకు మీ అవసరాన్ని బట్టి ఇది సెవెంత్ పాయింట్ ఏముంటుందంటే మీ అవసరాన్ని బట్టి అది సెవెన్ టు ఫోర్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఇది రిపీట్ చేయొచ్చు అండి. నీమ్ ఆయిల్ మన పెస్ట్ బట్టి ఇంకా ఉందంటే weekly seven to fourteen days gap ఇచ్చుకొని మనం దీన్ని స్ప్రే చేసుకోవాలి. ఈ సెవెన్ పాయింట్స్ అండి. ఈ సెవెన్ పాయింట్స్ మనం దృష్టిలో పెట్టుకొని మన నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తే మంచి రిజల్ట్స్ అంటూ ఉంటాయి. మనం పండించేది ఆర్గానిక్ కాబట్టి ఇలాంటి నీమ్ ఆయిల్, పుల్లటి మజ్జిగలో ఇంగువ వేసుకొని ఇలాంటి టిప్సే పాటిస్తేనే మనం గార్డెన్కి సర్వైవ్ అవుతామండి. లేకపోతే మిల్లీ బగ్స్ మిగతా పెట్స్ అన్న పెస్ట్స్ అన్నీ వచ్చి మన ప్లాంట్స్కి చాలా డ్యామేజ్ చేస్తాయి. ఇలా నేను నీమ్ ఆయిల్ని స్ప్రే చేసిన దాన్ని ఎప్పటి నుంచో వీడియో తీయాలనుకున్నాను, అందుకే వీడియో చేసి చూపిస్తున్నానండి.
ఇది మంచి రిజల్ట్స్ ఉంటాయండి. అయినా కానీ మన పెస్టస్ వస్తూనే ఉంటాయి, ఒక్కోసారి చాలా చాలా వస్తాయి కాబట్టి మనం ఇది రిపీట్ చేస్తూ ఉండాలండి సెవెన్ టు ఫోర్టీన్ డేస్కి. సో వీకే మనం మంచి రిజల్ట్స్ని చేయగలుగుతాం ఇలా రిపీట్ చేస్తాం వల్ల. మన మందారంకి, మిర్చికి చాలా అసలు టమాటాకి చాలా వస్తుందండి. ఈ వైట్ వైట్ కలర్లో బూడిద తెగుల్లాగా ఉంటుందండి మిల్లీ బగ్స్.
నీమ్ ఆయిల్ స్ప్రే చేసేటప్పుడు ముఖ్యంగా చేతికి గ్లౌజులు వేసుకోవాలండి మనకు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వీటికి ఇది స్ప్రే చేసేటప్పుడు ఏదో ఫ్లవరింగ్ ఉండి ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ వచ్చి మొక్కలు ఉంటాయి కదండి, అవి పాలినేషన్ టైంలో ఉన్నప్పుడు మంచి ఇన్సెక్ట్స్ వస్తాయి కదా, వీటిని ఇవి డ్యామేజ్ చేస్తాయి. అలాంటప్పుడు మనం ఈ నీమ్ ఆయిల్ని స్ప్రే చేసుకోవద్దు, ఇది గమనించాలి. ఇలా ఈ విధంగా మనం స్ప్రే చేసుకునేటప్పుడు ఏదో ప్లాంట్ ఫ్లవరింగ్ ఉన్న టైంలలో మనకు ఏంటంటే మన కాయగూరలు ఉంటాయి కదండి, ఆ కాయగూరలు మనకు కాయ ఫ్లవరింగ్ వచ్చి పాలినేషన్ టైంలో వేరే ఇన్సెక్ట్స్ వచ్చి మన పాలినేషన్ చేస్తాయి కదా, ఆ టైంలో మాత్రం వీటిని యూజ్ చేయొద్దు. నీమ్ ఆయిల్ని మనం సజెస్ట్ చెయ్యము. సరే, ఓకే. ఇట్లా మనం అన్ని చెట్లకి ఈ విధంగా మనం తడుపుకునేటట్టు నీమ్ ఆయిల్ని స్ప్రే చేసుకోవాలి ఈ విధంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా మా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thanks for watching అండి. Thank you, thank you your support. ఇట్లా నేను గార్డెన్ అంతా నీమ్ ఆయిల్ని స్ప్రే చేశానండి. వీక్లీ మళ్ళీ ఫోర్టీన్ డేస్ కల్లా మళ్ళీ స్ప్రే చేస్తాను. కొన్ని మొక్కలు డల్గా ఉంటాయి కదా, వాటికి కూడా మనం స్ప్రే చేయొద్దండి. మొత్తం ఏదైనా ప్లాంట్ డల్ అయిన ప్లాంట్ కూడా మనం స్ప్రే చేస్తే అది డ్యామేజ్ అవుతుంది ప్లాంట్. అలాంటి ప్లాంట్ కూడా మనం స్ప్రే చేయొద్దు. Thank you అండి. Thank you for watching.